ఓ శివభక్తులారా, ఈ సృష్టిలో 12 జ్యోతిర్లింగాలు ఉన్నాయి. వాటిలో మొదటిది పవిత్రమైనది సోమనాథేశ్వరుడు. ఆయన లీల ఇలా మొదలైంది. ఒకప్పుడు దేవలోకంలో చంద్రుడు అందరికంటే సుందరుడు, జ్ఞానవంతుడు, స్నేహపరుడు. దేవతలు, ఋషులు, గంధర్వులు కూడా చంద్రుని మాధుర్యాన్ని చూసి ఆశ్చర్యపోయేవారు. చంద్రుడు దక్ష ప్రజాపతి కుమార్తెలలో 27 మందిని వివాహం చేసుకున్నాడు. వారిలో అందాల రాశి, మృదువైన హృదయం కలిగినది రోహిణి. చంద్రుడు ఆమెపైనే ప్రత్యేక ప్రేమ చూపించేవాడు. మిగతా భార్యల పట్ల నిర్లక్ష్యం చూపించాడు. దక్ష ప్రజాపతికి ఇది అసహనం కలిగించింది. ఒకరోజు ఆయన చంద్రుని పిలిచి ఇలా అన్నాడు: చంద్రుడా, అందరి భార్యలు నీకు సమానమే. నీకు ఉన్న ప్రేమలో తేడా ఉండకూడదు. కానీ నీవు రోహిణిపై మమకారంతో ఉన్నావు. ఇది ధర్మానికి విరుద్ధం. కానీ చంద్రుడు తన గర్వంతో ఇలా అన్నాడు: నేను ఎవరి పట్ల ప్రేమ చూపించాలో నా ఇష్టం. అందరికీ ఒకేలా ప్రేమ చూపించడం సాధ్యం కాదు అని అన్నాడు. అప్పుడు దక్షుడు కోపంతో ఇలా శపించాడు: నీ సౌందర్యం, నీ వెలుగు అంతరించిపోవుగాక. క్రమంగా నీ రూపం క్షీణించి క్షయమవుగాక. ఆ శాపం వెంటనే ఫలించింది. చంద్రుని శోభ తగ్గిపోసాగింది. దేవతలు భయంతో వణికిపోయారు. చంద్రుడు కాంతి కోల్పోతే సమస్త జగత్తు చీకటిలో మునిగిపోతుందని చంద్రుడు తీవ్రంగా విచారించాడు. తన తప్పు గ్రహించాడు. పాపక్షమ కోసం బ్రహ్మదేవుణ్ణి ఆశ్రయించాడు. అప్పుడు బ్రహ్మ ఇలా అన్నాడు: ఓ చంద్రుడా, నీ శాపం నీకు పూర్తిగా తొలగదు. కానీ నీవు మహాదేవుని తపస్సు చేస్తే ఆయన కరుణతో నీకు విమోచనం లభిస్తుంది అని అన్నాడు. అప్పుడు చంద్రుడు తన భార్యలతో కలిసి సౌరాష్ట్రం అనే ప్రాంతానికి వచ్చాడు. అక్కడ సముద్ర తీరంలో గంభీరమైన జలరాశి మధ్యలో శాంతంగా తపస్సు ప్రారంభించాడు. రోజులు రాత్రులు గడుస్తున్నా చంద్రుడు కదలలేదు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని నిశ్శబ్దంగా జపిస్తూ తపస్సు చేశాడు. చంద్రుని తపస్సు వల్ల ఆ ప్రాంతం ప్రకాశించసాగింది. ఆకాశం వెలుగుతో నిండిపోయింది. సముద్రం అలలతో శివనామం పలికినట్లు అనిపించింది. చంద్రుడు భక్తిలోతులో లీనమయ్యాడు. తన కాంతిని కోల్పోయినా మనసులో భక్తి వెలుగు పెరిగింది. ఒక రాత్రి ఆకాశం నీలికాంతితో ప్రకాశించింది. అప్పుడే ఆకాశంలో మేఘాలు విడిపోయాయి. ఒక ప్రకాశవంతమైన జ్యోతి కనబడింది. ఆ జ్యోతి మధ్య నుండి శివుడి రూపం దర్శనమిచ్చింది. ఆ రూపం కళ్ళు మూసినా సూర్యుని వెలుగు కంటే గొప్పది. చంద్రుడు కళ్ళతో చూడలేక కళ్ళను మూసుకున్నాడు. తన తల వంచి నమస్కరించాడు. అప్పుడు శివుడు ఇలా అన్నాడు: ఓ చంద్రుడా, నీ తప్పు తెలుసుకుని పశ్చాత్తాపం పడ్డావు.
నీ తపస్సు నన్ను సంతోషపరిచింది. దక్షుని శాపం పూర్తిగా తొలగదు. కానీ నేను నీకు అనుగ్రహం ఇస్తున్నాను. నీవు రోజురోజుకు తగ్గి మళ్ళీ పెరుగును. ఈ విధంగా ప్రపంచానికి కాలమానం నేర్పే బాధ్యత నీదే. ఆ క్షణం నుండి చంద్రుడు క్రమంగా తేజస్సు తిరిగి పొందాడు. ఆ ప్రాంతం నిండా జ్యోతి వెలిసింది. శివుడు అక్కడ జ్యోతిర్లింగ రూపంలో స్థిరమయ్యాడు. ఆయన పేరే సోమనాథేశ్వరుడు. సోమ అంటే చంద్రుడు, నాద అంటే అధిపతి. సోమనాథ క్షేత్ర మహిమ. ఆ ప్రాంతం క్రమంగా పవిత్ర క్షేత్రంగా మారింది. దేవతలు, ఋషులు, గంధర్వులు అక్కడికి వచ్చి జపం చేసేవారు. అది తరువాత కాలంలో ప్రభాస క్షేత్రంగా ప్రసిద్ధి పొందింది. ప్రతి యుగంలో సోమనాథేశ్వరుని ఆలయం పునరుద్ధరించబడింది. దేవతల చేత, మనుషుల చేత, రాజుల చేత. ఒకసారి రాక్షసుడు రావణుడే అక్కడ తపస్సు చేశాడని పురాణాలు చెబుతాయి. సోమనాథ క్షేత్రంలో శివుడు కేవలం దేవుడిగా కాకుండా పాపాన్ని పవిత్రంగా మార్చే తపస్సు రూపంగా నిలిచాడు. అక్కడ చంద్రుడు ప్రతి పౌర్ణమి రోజు వర్ధిల్లి అమావాస్య రోజున క్షీణిస్తాడు. అది శివుని అనుగ్రహానికి గుర్తు. ఆ ప్రాంతం సముద్ర తీరంలో ఉండడంతో అలల శబ్దం కూడా ఓం నమః శివాయ, ఓం నమః శివాయ లా వినిపిస్తుంది అని చెబుతారు. పురాణాలు ఇలా చెబుతున్నాయి. సోమనాథేశ్వరుని లింగం స్వయంభువుగా వెలిసిందని, ఆ లింగం పైభాగంలో ఎప్పటికీ ఒక సన్నని నీటి బిందువు పడుతూనే ఉంటుంది. అది చంద్రుని కృతజ్ఞత కన్నీటి చుక్క అని విశ్వసిస్తారు. భక్తులు అర్ధరాత్రి పూజ సమయంలో ఆ నీటి చుక్కను చూస్తే తమ పాపాలు కరిగిపోతాయని విశ్వాసం. పురాణ వాక్యం ఇలా చెబుతుంది. సోమనాథ దర్శనాన్ముక్తి పునర్జన్మన విచ్యతే. అంటే సోమనాథేశ్వరుని దర్శనం పొందిన వారికి పునర్జన్మ ఉండదు. చంద్రుడు ఇప్పుడు ప్రతి రాత్రి శివుని చుట్టూ తిరుగుతాడు. కాంతి శివుని జటల్లో పడి ప్రతిబింబిస్తుంది. అందుకే మనం చంద్రుణ్ణి చూసినప్పుడు అందులో శివుని కాంతి కనిపిస్తుంది. భక్తులు సోమనాథేశ్వరుని దర్శనం పొందినప్పుడు తమలో ఒక అంతఃశాంతి, ఒక భక్తి వేదన అనుభవిస్తారు. శివుడు కరుణాసారమూర్తి. తప్పు చేసిన చంద్రుడికి కూడా విమోచనం ఇచ్చిన దేవుడు. శివుడి కోపం కూడా కరుణకు ద్వారం. చంద్రుని క్షయవృద్ధులు మనకు ఒక బోధనే. జీవితంలో ఎన్ని చీకట్లు వచ్చినా భక్తి దీపం ఉండగా మన వెలుగు మళ్ళీ వస్తుంది. ఆ వెలుగు సోమనాథేశ్వరుని కరుణ వెలుగు. ఆ వెలుగు మనలోనూ ప్రకాశించాలని మనసారా ప్రార్థిద్దాం. ఓం సోమనాథేశ్వరాయ నమః.